ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు అయితే స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడుకోవాలి అంటే ఆంధ్రప్రదేశ్కు మేలు చేసే విధంగా అయితే లేవు. మామూలుగా అందరి రాజకీయ పార్టీల లక్ష్యం ఒకటే కావాలి, ఆ ఆంధ్రప్రదేశ్కి మేలు చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంచి చేసే క్రమంలో భిన్నాభిప్రాయాలను స్వాగతించుకుంటూనే మంచి చెడులను బేరీజు వేసుకొని ఎవరి అధికారంలో ఉన్నా ముందుకు పోవాల్సి ఉంటుంది మామూలుగా. కానీ ప్రస్తుత రాజకీయాలు అలా లేవు. రాష్ట్రం విభజన కాబడిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు పూర్తి ద్వేషంతో, పూర్తి కక్షపూరితంగా ముందుకెళ్తూ ఉన్నారు. అది మెట్టు మెట్టు పెరిగిపోతుంది కానీ తగ్గడం లేదు. ఒక పార్టీ మరో పార్టీ మీద, ఒక నాయకుడు మరొకరి మీద, ఒకరు మరొకరి మీద, అంటే ఇంత ద్వేషభావంతో ఎవరు ఎప్పుడెక్కడ ఉండకూడదు. కానీ ఆంధ్రప్రదేశ్లో ఉంటూ ఉన్నారు. ఈ పరిస్థితుల్లో ఎప్పుడు మార్పు వస్తుందో తెలియదు. అండ్ ఇంతకుముందు ప్రభుత్వాలు చేసినది మనం కనిపించనివ్వకుండా చేయాలి, మన ముద్ర ఉండాలి. అని ఇప్పుడు ప్రభుత్వాలు చేసిన తర్వాత మనం వస్తే మనం కనిపించకుండా చేయాలి, మన ముద్ర ఉండాలి. ఈ క్రమంలో అసలు వేరే వాళ్ళ ముద్రనే సహించలేకుండా పోతూ ఉన్నారు. తాజాగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ పార్టీ నాయకులతోటి సమావేశమై మనం చూస్తున్నాం, సచివాలయాలు అనగానే జగన్మోహన్ రెడ్డి గారు గుర్తొస్తారు, గ్రామ వార్డు సచివాలయాలు, ఎందుకంటే ఆ వ్యవస్థ తీసుకొని వచ్చింది ఆయనే కాబట్టి. మొన్నటికి మొన్న మోంతా తుఫాన్ను దానికి సంబంధించినటువంటి అలర్ట్ మెసేజ్లు పంపించడమైనా, సాంకేతికతను ఉపయోగించి గ్రామ సచివాలయాల ద్వారా ప్రజలను అలర్ట్ చేయడంలోనైనా చాలా కీలక పాత్ర పోషించాయని చర్చ జరిగా. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన సచివాలయ వ్యవస్థ బాగా ఉపయోగపడింది అనే చర్చ జరిగింది. సో మరి మోంతా తుఫాన్ కంట్రోల్ మధ్యలో సచివాలయాలు వచ్చి జగన్ పేరు రావడం ప్రస్తుత పాలకులకు బై డిఫాల్ట్గానే నచ్చదు కదా. బహుశా ఇంతకుముందే మా మదిలో ఆలోచన ఉందో లేకపోతే ఇప్పుడు ఈ ఆలోచన మొదలైందో తెలియదు, కానీ చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ పార్టీ నాయకుల దగ్గర డిస్కస్ చేశారట, సచివాలయాలని స్వర్ణాంధ్ర కేంద్రాలు లేదా స్వర్ణాంధ్ర సెంటర్స్గా పేరు మారిస్తే ఎలా ఉంటుంది అని. స్వయానా ముఖ్యమంత్రి గారే చంద్రబాబు నాయుడు గారే ఆ మాట అన్న తర్వాత ఇంక వాటిని మార్చకుండా ఉంటారు అని చెప్పి నేనైతే అనుకుంటలేను. ఒకరోజు లేట్ అవుతుందేమో కానీ ఖచ్చితంగా ఆ పని అయితే చేసేస్తారు. సో సచివాలయాలు అన్నదాన్ని స్వర్ణాంధ్ర కేంద్రాలు, స్వర్ణాంధ్ర సెంటర్లు చేయగలిగితే ఈ స్వర్ణాంధ్ర అనే దాంతో చంద్రబాబు నాయుడు గారు ఏమంటారు, చాలా వరకు ఈ పేరు వాడుకుంటూ వస్తున్నారు కదా. ఒక తెలుగుదేశం పార్టీ ఒక పాటలో కూడా ఉంటుంది, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే అని ఒక పాటలో లిరిక్ కూడా ఉంటుంది కదా. సో స్వర్ణాంధ్ర అంటే ఇంక అది పూర్తిగా చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పదంగా ఉంటుంది.
అందుకని చెప్పి సచివాలయాలను అట్లా పేరు మార్చుకుంటూ పోతే కంప్లీట్గా చంద్రబాబు గారి అకౌంట్లోకి ఇదంతా వెళ్ళిన ఫీల్ కలుగుతుంది వినేవాళ్ళకు. బహుశా అందుకేనేమో ఒకటి సచివాలయాలు దీనివల్ల జరిగే మంచి, ప్రభుత్వం టీడీపీ వాళ్ళ అకౌంట్లో వేసుకోవడం, రెండు జగన్మోహన్ రెడ్డి గారి పేరు వినిపించకుండా చేయడం. సచివాలయాలను వస్తే ఆయన కనిపిస్తుంటారు, అందుకని పేరు మారిస్తే ఆయన కనిపించరు. ఇందులో భాగంగానే కావచ్చేమో. మొత్తం మీద అనుకుంటే సచివాలయాల పేర్లు కూడా చంద్రబాబు గారే ఆ మాట అన్న తర్వాత మారకుండా ఉంటాయా? ఖచ్చితంగా మారిపోవచ్చు. మరి ఆ నిర్ణయం ఎప్పుడు తీసుకుంటారో చూడాలి. ఏమో నాకైతే అనిపిస్తుంది మారిపోవచ్చు అని. స్వర్ణాంధ్ర కేంద్రాలు లేదా స్వర్ణాంధ్ర సెంటర్స్ అట.